హాయ్ అండి, ఈరోజు మీకోసం మనసిచ్చి చూడు Part 7. మరి కథలోకి వెళ్తే, గౌతమ్ నిన్ను ఒక విషయం అడగలరా అంటుంది ఉమా. చెప్పు అమ్మా, ఏంటి విషయం? మధు గురించి అంటుంది. పర్లేదు, ఇక్కడే మాట్లాడమ్మా అంటాడు. నిజం చెప్పాలరా? తప్పకుండా. ఏంటి విషయం అమ్మా? మధు గర్భవతినా? ఇదంతా నీకు తెలుసు కదా అంటుంది. అమ్మ, ఆ విషయం నీకెలా తెలుసు? డాక్టర్ విషయం అంతా నాకు చెప్పింది. ముందు నుంచి నాకు కొంచెం డౌట్గా ఉంది, నిన్న నిజమైంది అంది. అమ్మ, ఈ విషయం ఇప్పుడే నాన్నకు చెప్పకు, మధుకు పెళ్ళి కూడా అయిపోయింది. ఉమా షాక్. ఇది అంతా నీకు తెలిసి కూడా ఎందుకు చెప్పలేదురా అంది. సమీర కలగజేసుకుని, అత్తయ్య, ఆ అబ్బాయి ఎవరో కాదు, మా బావే అంది. అమ్మ, నీకు తెలిసింది చాలా తక్కువ, మధు చాలా కష్టాలు పడింది అని జరిగిన విషయమంతా ఉమాగారికి చెప్పారు. చాలా బాధపడింది. కళ్యాణ్, నీలో మార్పు వచ్చింది నిజమే అయితే అది తనకి అర్థమయ్యేలా నచ్చజెప్పు, ఎదురుగా వెళ్ళి ఇలా లెటర్ రాసి తనని బాధ పెట్టకు, అవకాశం వస్తే కదరా మాట్లాడడానికి అన్నాడు. ఒక్కసారి ఆ గౌతమ్ని కలిసి చూడురా అన్నాడు సతీష్. అవునరా, నేనది అనుకుంటున్నాను అన్నాడు. అయితే రేపు వెళ్ళి కలువు. సరేరా. మధు సమీర ఇద్దరు కారులో బయలుదేరారు వాళ్ళ ఊరికి. కళ్యాణ్ కూడా గౌతమ్ కోసం వచ్చాడు. కానీ మధు కారులో వెళ్ళటం గమనించి ఆ కార్ని ఫాలో అవుతూ వెళ్ళాడు. 2 గంటల తర్వాత వాళ్ళ ఊరు చేరుకున్నారు. కళ్యాణ్ మధు కోసం వస్తాడని అస్సలు అనుకోలే సమీర. కొద్ది దూరంలో కళ్యాణ్ ఉండటం గమనించి కాల్ చేసింది. ఎందుకు వచ్చావు, ఇక్కడ కూడా తనకి మనశ్శాంతి ఇవ్వవా అంది. అది కాదు సమీరా, ఒకసారి మధుతో మాట్లాడాలి, నువ్వే ఎలాగైనా మమ్మల్ని కలిసేలా ఏర్పాటు చెయ్యి ప్లీజ్ అన్నాడు. ఇప్పటికే తను నీ వల్ల చాలా బాధపడింది, ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు? చూడు సమీరా, అయింది అయిపోయింది, దానిని పట్టుకొని ఉంటే ఎలా చెప్పు? నాకు ఒక అవకాశం ఇస్తే కదా నేను మారానో లేదో తెలిసేది అన్నాడు. ఓకే బావా, నేను ఏర్పాటు చేస్తాను, కానీ తనకి నీ వల్ల ఏ ఇబ్బంది కలిగినా ఇంకా నిన్ను క్షమించేది ఉండదు. Thank you Sameera, నా వల్ల తను బాధపడే సందర్భం ఎప్పుడు రాదు అన్నాడు. ఓకే, నువ్వు నా ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉండు అని ఫోన్ పెట్టేసింది. మధుతో చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నాననే ఆనందంలో కళ్యాణ్ చాలా సంతోషంగా ఉన్నాడు. ఎలాగైనా నాన్నగారికి మధు విషయం చెప్పాలి, లేదంటే తనని చాలా తప్పుగా అర్థం చేసుకుంటాడనుకుని వెళ్ళి విషయం అంతా చెప్పేస్తాడు.
మొదట చెప్పకూడదనుకున్నా కానీ ఎన్ని రోజులు నిజాన్ని దాచిపెట్టడం అనే ఉద్దేశంతో చెబుతాడు. అంతా విన్న ప్రతాప్ గారు మొదటి బాధపడ్డా తన తలరాత ఇదేనేమో అని మనస్సుకు సర్ది చెప్పుకుంటాడు. కళ్యాణ్ని కలిసి మళ్ళీ వాళ్లకు పెళ్లి చేయాలని అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో బాగోదని తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తున్నారు. కళ్యాణ్ని మధుని ఇద్దరిని కలిపి ఆ బిడ్డకు ఒక మంచి జీవితం ఇవ్వాలని ఇంట్లో అందరూ అనుకుంటున్నారు. సమీర కళ్యాణ్ గురించి చెప్పి పలానా దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడు. నువ్వు కారు తీసుకొని వెళ్ళు సమీరా, నేను కళ్యాణ్ని కనిపించకుండా వస్తాను అంది. సరే సమీరా అంది మధు. అనుకున్నట్టే మధు బయలుదేరింది కళ్యాణ్ దగ్గరకు. వెళ్తూ వెళ్తూ అసలు ఏం మాట్లాడాలి కళ్యాణ్తో అని ఆలోచిస్తుంది. మళ్ళీ మేము కలిసి ఉంటే బాగుంటుందని చాలా ఆనందంగా వెళ్తుంది. 10 నిమిషాల్లో కళ్యాణ్ను చేరుకుంటుంది మధు. కళ్యాణ్ కూడా మధు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. గౌతమ్ వాళ్ళు కూడా సమీరా వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నారు. కళ్యాణ్ మధు ఫైనల్గా కలుసుకున్నారు. ఇద్దరి మధ్య మౌనం మాట్లాడనివ్వలేదు. కళ్యాణ్ ముందు మాట్లాడాడు. నన్ను క్షమించు మధు. తనేం మాట్లాడలేదు. కనీసం నాతో మాట్లాడాలని కూడా అనిపించలేదా మధు అన్నాడు బాధగా కళ్యాణ్. అయినా తనలో మౌనం. అర్థమైంది మధు, ఇప్పుడు నువ్వు నా మీద చాలా కోపంగా ఉన్నావు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. తల ఎత్తి చూస్తుంది బాధగా. నాతో కలిసి ఉండటం నీకు ఎలాగో ఇష్టం లేదు కదా మధు. ఇంతటితో నీ జీవితం ఆగిపోకూడదు. అందుకే నా నుంచి నీకు ఎప్పటికీ ఇబ్బంది ఉండకూడదని విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. ఒక్కసారి కళ్ళ నుంచి కన్నీళ్లు జాలువారాయి మధుకి. మనసులో మాత్రం చాలా బాధపడుతుంది. నిజంగా నువ్వంటే ఇష్టం లేకపోతే ఇక్కడి వరకు ఎందుకు వచ్చేదాన్ని కళ్యాణ్? నా మనస్సు ఎందుకు నువ్వు ఇప్పటికి కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు? ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? ఇది చెప్పడానికేనా కళ్యాణ్ ఇంత దూరం నన్ను పిలిపించింది? చెప్పటం అయిపోయిందా, ఇంకా వెళ్ళొచ్చా నేను అంది వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. కళ్యాణ్కి ఇలా చెప్పడం బాధగా ఉన్నా కూడా తనని ఇబ్బంది పెట్టకూడదని ఇలా నిర్ణయం తీసుకున్నాడు. ఇదంతా వాళ్ళకి దూరంగా వినిపించేంత దగ్గరలో ఉన్న సమీరా వింటూనే ఉంది. అసలు బావకు ఏమైనా మెంటలా? ఎందుకు ఇలా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నాడు? ఇన్ని రోజులు తన కోసం బాధపడి ఇప్పుడు విడాకులంటున్నాడు. మధు ఏడుస్తూ వచ్చి పద సమీరా ఇంటికి వెళ్దాము అంది. ఏమైంది మధు అంది. ఏమీ లేదు, త్వరగా పద. సరే అని ఇంటికి వెళ్ళారు. అప్పటి నుంచి కళ్యాణ్ మధుకు కాల్ చేయటం మానేశాడు. నెంబర్ కూడా మార్చేశాడు అప్పటికప్పుడు.
గౌతమ్ ఫ్యామిలీ అంతా కూడా ఊరికి వచ్చారు. విషయం తెలిసిన అందరూ మధును చూసి చాలా బాధపడ్డారు. ఎలాగైనా కలపాలనుకున్నారు, కానీ కళ్యాణ్ ఇలా చెప్పాడని తెలిసి షాక్ అయ్యారు. గౌతమ్, సమీర ఇద్దరు కొంచెం ప్రశాంతత కోసం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నారు. చాలా రోజుల తర్వాత మధును కూడా తీసుకుని వెళ్ళాలనుకున్నారు, కానీ మళ్ళీ తనని బాధ పెట్టినట్టు అవుతుందని ఆలోచించారు. మధుని ప్రతాప్ వాళ్లతో పంపించి సమీరా, గౌతమ్ అరకు వెళ్ళారు. సమీరాకి ఆ ప్రదేశం అంటే ఇష్టమని ఆ అరకు అంత చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు. అప్పుడు అక్కడికి వచ్చాడు సతీష్. నిజానికి వాళ్ళు వచ్చింది కూడా ఆ పని మీదే, ఇంట్లో వాళ్ళకి వచ్చిన సంగతి తెలియకూడదని. సతీష్ వచ్చి కలిశాడు గౌతమ్ వాళ్ళని. ఏమైంది సతీష్, ఎందుకు బావా ఆ నిర్ణయం తీసుకున్నాడు అంది సమీరా. ఏమీ లేదు సమీరా అన్నాడు సతీష్. లేదు, ఏదే ఉంది, నువ్వు నిజం దాస్తున్నావు, నిజం చెప్పు సతీష్ అంది తను. వాడు మధు కోసం ఎంతో పరితపించాడు సమీరా, కానీ రూమ్ నుంచి బయలుదేరే ముందు కొంచెం కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. అప్పుడు తెలిసింది తనకి బైపోలార్ డిజార్డర్ ఉంది. అది నువ్వు గౌతమ్ని పెళ్లి చేసుకున్న మరు క్షణం నుంచి మొదలైందని అర్థమైంది. అందువల్లే మధు విషయంలో వాడి ప్రవర్తన అలా ఉండింది. అది తెలుసుకోలేక ఇప్పుడు చాలా ఫైనల్ స్టేజ్కి వచ్చేశాడు. ఇప్పుడు ఇలా ఉండి కూడా తనని మళ్ళీ కళ్యాణ్ జీవితంలోకి ఆహ్వానిస్తే తనకి ఏదైనా జరగరాని జరిగితే కళ్యాణ్ భరించలేడు. అందుకే ఆ రోజు మధుతో అలా చెప్పాడు అన్నాడు సతీశు. అది వినటం సమీర ఒక్కసారిగా పడిపోతూ ఉంటే గౌతమ్ పట్టుకున్నాడు. అంటే దీనికంతటికీ కారణం నా ఆలోచన లేని విధానమా అని గౌతమ్ చాలా బాధపడ్డాడు కళ్యాణ్ని తలుచుకుని. ఓకే సతీష్, ఈ విషయం మాకు తెలుసు అని కళ్యాణ్కి ఇప్పుడే చెప్పవద్దు, మేం వచ్చి తనని ఇంటికి తీసుకుని వెళ్తాము అన్నాడు గౌతమ్. అంతవరకు తనని జాగ్రత్తగా చూసుకో అన్నాడు. అలాగే గౌతమ్, మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను కళ్యాణ్ని అన్నాడు. సమీర నిద్రపోతూ ఉంది. తను నిద్రలేస్తే ఇప్పుడు కళ్యాణ్ గురించి ఆలోచించి ఎక్కువ ఆందోళన చెందుతుంది. ఏం చేయాలి ఇప్పుడు దేవుడా, ఎందుకు నన్ను అన్ని రకాలుగా బాధ పెడుతున్నావనుకున్నాడు. సతీష్ కళ్యాణ్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. తిరిగి రూమ్కి వచ్చే అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కాల్ చేశాడు. ఎవరూ ఫోన్ ఎత్తలేదు. తన పరిస్థితి తలుచుకుని చాలా బాధపడుతూ ఉన్నాడు కళ్యాణ్.
బాధపడకురా, నీకు నేను ప్రియా ఉన్నాము కదరా అన్నాడు. ఎందుకురా నాకే ఇలా జరుగుతుంది, నేనేం పాపం చేశాను అని అందరికీ దూరమయ్యాను. బాధపడకు కళ్యాణ్, నేను 2 రోజుల్లో అమెరికాకి టికెట్ బుక్ చేస్తాను. అక్కడి నుంచి ట్రీట్మెంట్ ఇస్తారు. నిన్ను నేను కాపాడుకుంటాను, నువ్వు ప్రశాంతంగా ఉండురా ప్లీజ్ అన్నాడు. నీలాంటి స్నేహితుడు ఉండటం నిజంగా నా అదృష్టం రా సతీష్ అన్నాడు కళ్యాణ్. నీలాంటి స్నేహితుడు నాకు ఉండటమే నా అదృష్టం కళ్యాణ్. నువ్వు సంతోషంగా ఉండాలి, అదే నా ఆశరా అన్నాడు. ప్రియకి నాకు వచ్చే నెల పెళ్ళిరా అని నువ్వే దగ్గర ఉండి చూసుకోవాలిరా అన్నాడు. అలాగే రా. గౌతమ్ సమీర అరకు నుంచి తిరుగు ప్రయాణమయ్యారు. సమీర చాలా ఎమోషనల్ అవుతుంది, ఎందుకు ఈ ఇద్దరి పరిస్థితి ఇలా ఉంది అని. నా వల్ల కావటం లేదండి, ఇన్ని రోజులు మధు కోసం మాత్రమే ఆలోచించాను. కానీ మా బావ పరిస్థితి ఒక రకంగా నేనే కారణమయ్యాను. మా బావ మనసులో మాట నాకు చెప్పి ఉండవలసింది, లేదా మీరు మధుని పెళ్లి చేసుకుని ఉండాల్సింది. ఇలా కాకుండా నా అనుమతే లేకుండా నా జీవితంలోకి మీరు వచ్చారు. ఇప్పుడు చూడండి ఎంతమంది బాధపడుతున్నారో అంది బాధగా. సమీరా, నేను ఏది కావాలని చేయలేదు, అలా రాసి పెట్టి ఉంది, జరిగిపోయింది. ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి ఆలోచించి లాభం లేదు సమీరా, జరగాల్సినది చూడాలి. కళ్యాణ్ని మన ఇంటికి తీసుకొని రావాలి. విషయం మధుకు చెప్తే తను బాధపడుతుంది, సమయం వచ్చినప్పుడు చెబుదాము అన్నాడు. సరే అండి, మీ ఇష్టం, నాకు చాలా నిద్ర వస్తుంది అంది. సరే సమీరా పడుకో అని తన భుజం వాల్చాడు. గౌతమ్ మధుకి విషయం చెప్పకుండా కళ్యాణ్ని రేపు మన ఇంటికి తీసుకొని వస్తున్నాను అన్నాడు. వద్దు బావా అంది. లేదు మధు, ఇప్పుడు ఇలాంటి సమయంలో నీ భర్త నీ దగ్గర ఉండటం చాలా మంచిది. అది కాదు బావా, ఒక్కసారి నేను చెప్పేది అంది. తను వస్తున్నాడు, ఇంకేం చెప్పకు, వెళ్ళి భోజనం చేసి పడుకో అన్నాడు. ఇక్కడ సతీష్ కళ్యాణ్ని తీసుకొని అమెరికాకి బయలుదేరారు. అంతలోపే గౌతమ్ ఎయిర్పోర్ట్కి వచ్చి, వద్దు సతీష్, నేను తనని మా ఇంటికి తీసుకుని వెళ్తాను. కష్టమైన సమయంలో ఇష్టమైన వాళ్ళ దగ్గర ఉంటేనే మనసుకు ప్రశాంతత ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది అన్నాడు. కళ్యాణ్ రావటానికి ఇష్టపడలేదు, కానీ గౌతమ్ ఒప్పించాడు. కళ్యాణ్ని తీసుకుని గౌతమ్ ఇంటికి వెళ్ళాడు. మధు తనతో ఏం మాట్లాడడం లేదు. విడాకులు ఇవ్వాలనే ఆలోచన ఉన్న వ్యక్తితో ఏం మాటలు ఉంటాయి అని నార్మల్గానే ఉంది. సమీర కళ్యాణ్ని చాలా బాగా చూసుకుంటుంది. గౌతమ్ సమీరాకి తప్ప ఇంట్లో ఎవరికి కళ్యాణ్ విషయం తెలియదు. ఉమాగారు అడుగుతారు, ఎందుకు సమీరా మీ బావని ఇంటికి తీసుకొని వచ్చావు? అతనిలో ఏమాత్రం మార్పు కానీ మధు మీద పశ్చాత్తాపం కానీ లేదు అంది.
అత్తయ్య, మా బావ చాలా మారిపోయాడు, మీకు త్వరలోనే తెలుస్తుంది. అంతవరకు మా బావని ఇంట్లో వాళ్ళు ఎవరూ ఏమనకండి ప్లీజ్ అత్తయ్య అంది. అలాగే సమీరా అంది. గౌతమ్ కళ్యాణ్ని ఒక తమ్ముళ్ళ చూసుకుంటున్నాడు. నీకేం కాదు కళ్యాణ్, నేను నీకు ఉన్నాను. త్వరలో సమీరా మధుకి ఇద్దరికి డెలివరీ ఉంది కదా, అది అయిన తర్వాత నిన్ను తనని కలిపే బాధ్యత నాది. నువ్వు ప్రశాంతంగా ఉండు, రోజు నాతో పాటు ఆఫీస్కి రా అన్నాడు. నాకు ఇక్కడ ఉండాలని లేదు గౌతమ్, నేను వెళ్ళిపోతాను అన్నాడు కళ్యాణ్. ఎక్కడికి వెళ్ళేది లేదు, దూరంగా ఉంటే దూరమే పెరుగుతుంది. ఆలోచనలు దగ్గరైనంత మాత్రాన మనసులు దగ్గర అవ్వలేరు కదా కళ్యాణ్, అర్థం చేసుకో ప్లీజ్. నువ్వెక్కడో ఒంటరిగా ఉండేదానికంటే నీ భార్య కళ్ళ ముందర ఉండటం మంచిది కదా, తనకి ఒక ధైర్యం ఉన్నట్టు ఉంటుంది అన్నాడు. ఇది నీ ఇల్లులాగే ఫీల్ అవ్వు కళ్యాణ్ అని కౌగులించుకున్నాడు గౌతమ్. మధు, కళ్యాణ్ నీ భర్త, తను వేరే గదిలో ఉండటం ఏం బాగుంటుంది చెప్పు. రాత్రికి నీ గదిలోనే పడుకుంటాడు సరేనా అంది. పైన వేరే గది ఖాళీగా ఉంది కదా సమీరా, ఇప్పుడెందుకు అంది. పండ్లు తెస్తాను తిను, తిన్న తర్వాత మాత్రలు వేసుకుని పడుకో అంది. నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు సమీరా అంది. ఏమీ లేదు బాయ్ అని చెప్పి బయటకు వచ్చింది. కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మధ్యాహ్నం భోజనానికి ఇద్దరు వచ్చి తినండి బావ, మేము కొంచెం బయటికి వెళ్తున్నాము అంది. సరే సమీరా, మధు ఏం చేస్తుంది? పడుకొని ఉంది. సరే బావా, తన్ని జాగ్రత్తగా చూసుకో అని వచ్చేసింది బయటకు. అంతా ఓకేనా సమీరా అన్నాడు గౌతమ్. అంతా ఓకే అండి, ఇంకా మనము బయలుదేరదాం పదండి. అత్తయ్య మామయ్యని ఒప్పించారా అంది. ఆ సమీరా, ఒప్పించాను. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నారు, 2 రోజుల తర్వాత వస్తారు ఇంటికి అన్నాడు. మంచి పని చేశారు కదండి, మనం కూడా షాపింగ్కి వెళ్దామంది. అలాగే నీ ఇష్టం, త్వరగా పదా, రెడీ అవ్వు అన్నాడు. అలాగే అని లోపలికి వెళ్ళింది సమీరా. గౌతమ్కి సతీష్ నుంచి కాల్ వస్తుంది, ఎలా ఉన్నాడు కళ్యాణ్ అని. ఆల్ ఓకే సతీష్ అన్నాడు గౌతమ్. సరే గౌతమ్, రేపు నెల మొదటి వారంలో మా పెళ్ళి, మీరందరూ తప్పకుండా రావాలన్నాడు. తప్పకుండా వస్తాం, కానీ ఆ సమయానికి సమీరాకి మధుకి నెలలు నిండుతాయి, సతీష్ కష్టమేమో కదా అన్నాడు. ఇంకా టైం ఉంది కదా గౌతమ్, పర్లేదు రండి అన్నాడు. సరే సతీష్, తప్పకుండా వస్తాము, ఉంటాను బాయ్ అని కాల్ కట్ చేశాడు. సమీరా గౌతమ్ ఇద్దరు ఇంటి నుంచి బయలుదేరారు. ఇంట్లో ఉన్నది భార్యాభర్తలు అయినా ఏదో ఇద్దరు తెలియని వ్యక్తులు ఉన్నట్టు ఉన్నారు మధు కళ్యాణ్. కళ్యాణ్ హాల్లోకి వచ్చి పిలిచాడు మధుని.
తనకి వినిపించినా కూడా పలకదు. మధు బయటికి వచ్చి చూస్తుంది. కళ్యాణ్ కనిపించడు. తన గదిలోకి వెళ్ళి చూస్తుంది. ఉరి వేసుకుంటూ ఉంటాడు కళ్యాణ్ అని గట్టిగా అరుస్తుంది. కళ్యాణ్, కళ్యాణ్, ఏంటిది? కళ్యాణ్ కాళ్ళు పైకెత్తి కిందకు దించింది మెల్లగా. వాటర్ తెచ్చి తాగించి మొహమంతా క్లాత్తో తుడిచింది. కాసేపు విశ్రాంతి తీసుకో అని పడుకోబెట్టింది. వేడివేడిగా భోజనం తీసుకుని వచ్చి తినిపించింది. ఏంటిది కళ్యాణ్, ఎందుకు ఇలా చేశావు? నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నావా అని తల తన ఒడిలో పెట్టుకుని పడుకుంది. మధు తల నిమురుతూ, నేను ఉంటే నీకే ప్రాబ్లం, అందుకే నేను ఇంకా ఉండాలనుకోవటం లేదు అన్నాడు. నీకేమైనా మెంటలా కళ్యాణ్? ఎందుకు నన్ను ఏదో ఒక రకంగా బాధ పెట్టాలని చూస్తావు అంటుంది. నిజమే చెప్తున్నా మధు, నా వల్ల నీకు బాధ తప్ప సంతోషం లేదు. అలాంటప్పుడు నేను ఎందుకు ఉండాలి చెప్పు అన్నాడు. బాధ అయినా సంతోషమైనా నువ్వు నాతో ఉంటే చాలు కళ్యాణ్, నన్ను విడిచి వెళ్ళాలని అనుకోవద్దు ప్లీజ్ అంది. నా మీద నీకు అసలు కోపం రావటం లేదా మధు? మీ అమ్మగారు చనిపోవటానికి కారణం కూడా నేనే అయ్యాను. నిన్ను చాలా బాధ పెట్టాను. నా వల్ల మన బిడ్డను కూడా దూరం చేసుకున్నావు. ఇన్ని చేసినా నేను ఏ అర్హతతో ఉండాలి చెప్పు మధు అన్నాడు. అవన్నీ జరిగిపోయిన పాత జ్ఞాపకాలు, వాటిని మళ్ళీ గుర్తు చేయకు కళ్యాణ్. మన మధ్య ఎన్ని గొడవలైనా ఉండవచ్చు, కానీ అది మనల్ని జీవితాంతం విడదీసేలా ఉండకూడదు కళ్యాణ్. నీ మీద కోపం ఉంది కానీ అది ప్రేమ కంటే గొప్పది కాదు కదా కళ్యాణ్ అంది. ఏ, నీకు ఒకసారి చెప్తే అర్థం కావటం లేదా? నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని మధు గొంతు పట్టుకున్నాడు. కళ్యాణ్ వదులు ప్లీజ్ వదులు అని మొత్తుకుంటూ ఉంది. అయినా వినలేదు. ఎలాగోలా విడిపించుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. తన గదిలోకి వెళ్ళిన మధుకి అప్పుడే పురిటి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. నొప్పికి అరుస్తూ గట్టిగా ఏడుస్తుంది మధు. కళ్యాణ్ కాసేపు తర్వాత ఈ లోకానికి వచ్చాడు. అప్పుడు మధు ఏడుపులు వినిపించాయి. వెళ్ళి కిటికీలోంచి తొంగి చూశాడు. మధు కింద పడిపోయి ఉంది. అది చూడటం కళ్యాణ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే తలుపు విరగ్గొట్టి తనని రెండు చేతులలోకి తీసుకొని వెంటనే కారు తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. గౌతమ్ వాళ్ళకు కాల్ చేసి విషయం చెప్పాడు. ఆ సమయంలో సమీరాకు కూడా నొప్పులు మొదలయ్యాయి. తను కూడా హాస్పిటల్కి వచ్చి సమీరాని అడ్మిట్ చేశాడు. ఓ గంట తర్వాత ఇద్దరికీ కాన్పయింది. సమీరాకి కొడుకు పుట్టాడు. మధుకి కూతురు పుట్టింది. ఊర్లో ఉన్న ప్రతాప్ ఉమాగారికి విషయం తెలిసి వెంటనే బయలుదేరారు. మధుకి మళ్ళీ వాళ్ళమ్మే పుట్టిందని అందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు.
కళ్యాణ్ మధు దగ్గరికి వెళ్ళి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని, జాగ్రత్త Madhu, bye, I love you అని చెప్పి బయటకు వచ్చేశాడు. గౌతమ్ అయితే చాలా సంతోషంగా ఉన్నాడు. ఏ భర్త అయినా తండ్రి అయితే వచ్చే సంతోషం సూపర్ కదా. సమీరాని చాలా బాగా చూసుకున్నాడు. లేవలేని పరిస్థితుల్లో ఉన్న మధుకి కళ్యాణ్ మాట ఎందుకో చాలా భయం వేసేలా చేశాయి. కంట్లో కన్నీటిని వదులుతుంది. వాళ్ళ బావని పిలిచి కళ్యాణ్ ఇంట్లో ప్రవర్తించిన తీరుని చెప్పింది. కళ్యాణ్ విషయం ఇప్పుడు నీకు చెప్పి నిన్ను బాధ పెట్టలేను మధు అని మనసులో అనుకుని, సరే నేను చూసుకుంటాను మధు, నువ్వు కంగారు పడకు, విశ్రాంతి తీసుకో అని చెప్పి వెంటనే బయటకు వచ్చి కళ్యాణ్కి కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేయలేదు కళ్యాణ్. ఇలాంటి హ్యాపీ మూడ్స్ని ఎందుకు మిస్ చేసుకుంటున్నావు కళ్యాణ్, నీకు ఎలా చెప్పాలనుకుని మళ్ళీ కాల్ చేశాడు. ఈసారి కళ్యాణ్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు గౌతమ్ అన్నాడు. ఎక్కడ ఉన్నావు, త్వరగా హాస్పిటల్ దగ్గరకు రా కళ్యాణ్ అన్నాడు. నేను ఇప్పుడు రాలేను గౌతమ్ అన్నాడు. కళ్యాణ్ ఎక్కడ ఉన్నావు చెప్పు, నేను వస్తాను అన్నాడు. లొకేషన్ పంపిస్తాను గౌతమ్ చూడు అని కాల్ పెట్టేశాడు కళ్యాణ్. గౌతమ్ త్వరగా వెళ్ళి కళ్యాణ్ని తీసుకుని హాస్పిటల్కి వచ్చాడు. 4 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు. కళ్యాణ్ అంతవరకు కొంచెం నిదానంగా ఉండు ప్లీజ్, తొందరపడకు కళ్యాణ్ అన్నాడు గౌతమ్. సరే గౌతమ్, కానీ ఇక్కడ నేను ఉంటే మధుని ఏం చేస్తాను అనే భయం వెంటాడుతుంది అన్నాడు. ఏమీ కాదురా అని తీసుకుని వెళ్ళాడు. పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉన్నారు. మధు కూడా ఆ బేబీని చూసుకుని చాలా హ్యాపీగా ఉంది. మరో 2 రోజుల్లో సతీష్ పెళ్ళి కూడా ఉంది. కళ్యాణ్ని ఒంటరిగా పంపించడం ఇష్టం లేక గౌతమ్ కూడా వెళ్ళాలనుకున్నాడు. కళ్యాణ్ మధు ఉన్న రూమ్లోకి వచ్చి పాపని ఎత్తుకున్నాడు. పాపతో ఆడుకుంటున్నాడు. కళ్యాణ్ని చూసి చాలా సంతోషంగా ఉంది మధు. ఇంట్లో పెద్దవాళ్ళందరూ హాస్పిటల్కి వచ్చారు. పిల్లల్ని చూసి చాలా మురిసిపోయారు. సతీష్ ప్రియ పెళ్ళి కూడా అయిపోయింది. సమీరా మధుని తీసుకొని ఇంటికి వచ్చారు. 11 రోజుల తర్వాత వాళ్లకు బారసాల చేస్తున్నారు. పిల్లలకు పేర్లు గౌతమ్ సమీరా కొడుకు పేరు అర్జున్ కృష్ణ, కళ్యాణ్ మధు కూతురు పేరు సంజన కళ్యాణ్ అని నామకరణం చేశారు. ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉన్నారు. కళ్యాణ్లో కూడా కొంచెం మార్పు వస్తుంది. మధు డెలివరీ అయిందని తెలిసి కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చారు. కానీ కళ్యాణ్తో మాట్లాడడం లేదు వాళ్ళు. అది కళ్యాణ్కి బాధ అనిపించినా అందరికీ దూరంగా ఉండడం మంచిది, తర్వాత ఎవరు నా కోసం బాధపడరు కదా అనుకున్నాడు.
అలా అలా రోజులు గడుస్తున్నాయి. కళ్యాణ్లో వచ్చే మార్పును మధు గమనిస్తూనే ఉంది. గౌతమ్ దగ్గరికి వెళ్ళి నీతో కొంచెం మాట్లాడాలి బావా అంది. చెప్పు మధు అన్నాడు. నేను ఇంకా ఇక్కడ ఉండలేను బావా, అమెరికా వెళ్ళిపోతాను సంజనాని తీసుకుని అంది. మధు, నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, కొన్ని రోజులు ప్రశాంతంగా ఇక్కడే ఉండు, తర్వాత నీ ఇష్టం అన్నాడు. వద్దు బావా, కళ్యాణ్ ప్రవర్తన నాకు చాలా బాధ కలిగేలా చేస్తుంది, అందుకే నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను బావా అంది. మధు, నువ్వు ఇక్కడ ఉండటానికి ప్రాబ్లం ఏంటి అన్నాడు. కళ్యాణ్ బావా అంది. అసలు నీ కళ్యాణ్తో ప్రాబ్లం ఏంటి మధు? తనకే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి నీకు ఎక్కడ తెలుస్తాయేమో అని తనలో తానే నరకం అనుభవిస్తున్నాడు. ఈ విషయం నీకు తెలుసా మధు అన్నాడు. ఏంటి బావా అవి అంది. వద్దు మధు, ఇప్పుడు నీకు నేనేమి చెప్పలేను, వదిలేయ్ అన్నాడు. తన చేతిని తీసుకుని ఒట్టు పెట్టుకుని ఇప్పుడు చెప్పు బావా అంది. మరి తర్వాత ఏం జరగబోతుంది? గౌతమ్ మధుకి కళ్యాణ్ గురించి మొత్తం చెప్తాడా? తర్వాత మధు రియాక్షన్ ఎలా ఉంటుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.